గుంటూరు జిల్లా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో నూతక్కి గ్రామం మనం చూస్తున్నాం. నూతక్కి గ్రామంలో మెయిన్ రోడ్డు ఇది. ఇక్కడ నుంచి నూతక్కి గ్రామం అన్నమాట ఇది. పంట పొలాలతో, పచ్చని పంట పొలాలతో రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. నూతక్కి ప్రాంతానికి ఉత్తర భాగంలో తాడేపల్లి మండలం కనిపిస్తుంది. పశ్చిమ భాగంలో తాడికొండ బ మండలం కనిపిస్తుంది. తూర్పు భాగంలో విజయవాడ మండలం, దక్షిణ భాగంలో పెద్దకాకాని మండలం. అంటే మంగళగిరి మండల పరిధిలో నూతక్కి గ్రామం ఉందన్నమాట. మంగళగిరి మండలానికి తాడేపల్లి, తాడికొండ, విజయవాడ, పెదకాకాని చుట్టూ ఉందన్నమాట. మధ్యలో నూతక్కి గ్రామం మంగళగిరి మండలం కనిపిస్తుంది. నూతక్కిలో అరటి సాగు, పసుపు సాగు ఎక్కువగా చేస్తూ ఉంటారు రైతులు. ఇక్కడ అన్ని పార్టీల వారు ఉన్నారు. తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, జనసేన, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు, చాలామంది చైతన్యవంతులైన నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ. ముఖ్యంగా రైతు నాయకులు చాలామంది ఉన్నారు. ప్రముఖ కమ్యూనిస్టు నేత, జిల్లా స్థాయి నేతగా ఎదిగిన కామ్రేడ్ రావుల శివారెడ్డి గారు నూతక్కి గ్రామ వాస్తవ్యులు. ఈ గ్రామం నుంచి జిల్లా స్థాయికి సీనియర్ కామ్రేడ్గా ఎదిగారు. రైతు సమస్యల మీద అనర్గళంగా మాట్లాడగలిగి ఎన్నో పోరాటాల్లో పాల్గొన్నారు. రైతు సమస్యల మీద తన గళాన్ని వినిపించేవారు డాక్టర్ తన గళాన్ని వినిపించేవారు సిపిఐ రైతు నాయకులు రావుల శివారెడ్డి గారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నేతలు, తెలుగుదేశం నేతలు, జనసేన నేతలు, కాంగ్రెస్ పార్టీ నేతలు, హేమహేమీల నాయకులు ఈ ప్రాంతంలో ఉన్నారు. అది ఈ ప్రాంతంలో విశేషంగా చెప్పుకోవచ్చు. పాత తరం సర్పంచ్గా భీమిరెడ్డి రామిరెడ్డి గారు ఈ ప్రాంతానికి ఎంతో అభివృద్ధి చేశారు. భీమిరెడ్డి రామిరెడ్డి గారు గ్రామ ప్రెసిడెంట్గా, సర్పంచ్గా నూతక్కికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అది ఒక రికార్డుగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చర్చీలు, మసీదులు, బ్యాంకులు అన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా వేణుగోపాల స్వామివారి దేవాలయం, శక్తేశ్వర స్వామివారి దేవాలయం, రామాలయం, పోతులూరి వీరబ్రహ్మం స్వామివారి ఆలయము, చర్చీలు, మసీదులు, ప్రార్థనా మందిరాలు అన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి నూతక్కిలో. అది నూతక్కి గ్రామం విశేషంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇటు నుంచి వెళ్ళినట్లయితే మనం నూతక్కి మెయిన్ రోడ్ నుంచి ఇటుగా వెళ్ళినట్లయితే మనం కేఎల్ యూనివర్సిటీ వైపుగా వెళ్ళిపోవచ్చు.
ఈ రోడ్నే విజయవాడ నుంచి నూతక్కి వచ్చే బస్సు లైన్ కూడా ఇదే. ఈ రోడ్ని విజయవాడ కూడా వెళ్ళిపోవచ్చు. విజయవాడ నూతక్కి ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఒక బస్సు కూడా ఉంది. రామాలయం చూడండి, కోదండ రామాలయం ఇది. ఈ రోడ్నే మనకి బస్సు కూడా వస్తుంది నూతక్కి గ్రామానికి. ఈ విధంగా ఇక్కడ అభ్యుదయ రైతులు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. అరటి సాగు కానీ పసుపు పంట పండించడంలో కానీ ఆదర్శ గ్రామంగా ఆదర్శ రైతులు, మంచి దిగుబడి సాధించే రైతులు నూతక్కి గ్రామంలో ఉన్నారు. మరో విశేషం ఏంటంటే ఇక్కడ ప్రత్యేకంగా బిర్యానీ స్పెషల్ రెస్టారెంట్లు, బిర్యానీ పాయింట్స్ నూతక్కిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అది కూడా నూతక్కి ప్రాంతంలో గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. అంటే విజయవాడ నుంచి, గుంటూరు నుంచి కూడా చాలామంది ఈ ప్రాంతంలో వస్తూ ఉంటారు. ఇక్కడ బిర్యానీ స్పెషల్గా ఉంటుందని ఈ ప్రాంతంలో రావటం మనం చూడవచ్చు అన్నమాట. విశేషంగా చెప్పుకుంటారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే గ్రామాల్లో ఈ నూతక్కి ఒకటిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంగళగిరి పరిసర ప్రాంతాల్లో నూతక్కి ఉంది కాబట్టి ఇక్కడ మంగళగిరితో పాటు ఈ నూతక్కి గ్రామం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఈ ప్రాంతానికి మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా నారా లోకేష్ గారు వ్యవహరిస్తున్నారు. రైతు సమస్యల మీద రైతు నాయకులు చాలామంది ఉన్నారు. రైతు సమస్యల మీద ఎప్పటికప్పుడు స్పందించే నాయకులు చాలామంది ఈ ప్రాంతంలో ఉండటం విశేషంగా చెప్పుకుంటారు. అరటి సాగు గురించి ప్రయోగాలు చేస్తున్నారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ సాగు పండించే విధానాల గురించి ఇక్కడ అభ్యుదయ రైతులు ఈ ప్రాంతంలో చూడవచ్చు. మనం ఈ నూతక్కిలో మనం చూస్తూ ఉంటాం అన్నమాట. సేంద్రియ ఎరువులు వాడటం ఈ ప్రాంతంలో చూడవచ్చు. ప్రకృతి వ్యవసాయం అరటి సాగులో ఎక్కువగా మనకు కనిపిస్తుంది. అందువల్ల నూతక్కి గ్రామ రైతులు ఆదర్శ రైతులుగా, అభ్యుదయ రైతులుగా, మంచి దిగుబడి సాధించే రైతులుగా మనం చూడవచ్చు. అది ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా చెప్పుకుంటారు. అరటి సాగులో మెలకువల గురించి కూడా ఇక్కడ రైతులు మంచి అనుభవాలు చెప్పే సీనియర్లు ఉన్నారన్నమాట. రైతు ఎక్కువగా అరటి సాగు, అదేవిధంగా పసుపు పంట కూడా ఎక్కువగా పండించే గ్రామాల్లో ఈ నూతక్కి గ్రామం ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ఇటు నుంచి వెళ్తే మనం డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు, తాడేపల్లి, విజయవాడ వెళ్ళవచ్చు.
వడ్డేశ్వరం, తాడేపల్లి మీదుగా విజయవాడ వెళ్ళే అవకాశం ఉందన్నమాట. కృష్ణానది కూడా ఈ నూతక్కికి సమీప ప్రాంతంగా మనకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు వెళ్ళినట్లయితే కృష్ణానది కూడా ఈ ప్రక్కనే కనిపిస్తుంది అన్నమాట. మంగళగిరి నియోజకవర్గంలో నూతక్కి గ్రామాన్ని చూస్తున్నాం. ఇక్కడంతా రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అన్ని అరటి తోటలు, పసుపు పంటలు ఎక్కువగా పండించడం ఈ ప్రాంతంలో విశేషంగా చెప్తారు. ఏదైనా మంగళగిరి నియోజకవర్గంలో ఒక పట్టున్న నేతలు, పట్టున్న రాజకీయ నేతలు, అదేవిధంగా ఆదర్శ రైతులు, అభ్యుదయ రైతులు, కర్షకులు, వ్యవసాయ కార్మికులు వీరందరూ కూడా నూతక్కిలో ఉండటం విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది, బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇక్కడ ఉంది. అదేవిధంగా ప్రైవేట్ బ్యాంకులు కూడా ఈ నూతక్కిలో మనం చూడవచ్చు అన్నమాట. ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. అదేవిధంగా నూతక్కిలో విజ్ఞాన విహార హై స్కూల్ కూడా ఉంది. ఈ విధంగా పాఠశాలలు, హై స్కూళ్ళు, ఈ విధంగా విద్యారంగంలో కూడా నూతక్కి విద్యార్థులు ముందుకు వెళ్తూ ఉంటారు. అది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో నూతక్కి గ్రామం ఒక ముందుకు దూసుకెళ్లే గ్రామంగా మనం చెప్పుకోవచ్చు మంగళగిరి నియోజకవర్గం.